హలో డియర్ ఫ్రెండ్స్, మన చుట్టూ ఉన్నవాళ్ళు అంటే ఒక్కొక్కరు చుట్టూ అందరూ దూరం అయిపోయారు, శత్రువులుగా మారిపోయారు అంటూ ఉంటారు. మీ చుట్టూ ఉన్న వారందరూ రిలేషన్స్ అయిన వాళ్ళు, అందరూ దూర బంధువులు ఎవరైనా కానీ మీకు వ్యతిరేకంగా మారిపోయి ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో అన్ని చోట్ల మీకు వ్యతిరేకత ఉందనుకోండి, మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. కానీ మీరు చేయవలసిందల్లా దిగులు పడిపోతూ నాకెవరూ లేరు అంటూ ఆందోళన చెందకుండా విశ్వశక్తిలోకి ఈ పదాలు పదే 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 పంపిస్తే మీరే ఆశ్చర్యపోతారు. అది ఎలాగో తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజువలైజేషన్ క్లాసెస్ మనం ఈ నెల నవంబర్ 21వ తారీఖు నుంచి 3 రోజుల పాటు స్పెషల్గా కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేసాం. ఇక్కడి నుంచి ఇప్పుడు మనం కొన్నాళ్ళ పాటు విజువలైజేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఈవినింగ్ పూట ఒక 7:30 to 8:30 అట్లాగా ప్రతిరోజు రాత్రి ఒక్క విజువలైజేషనే కాకుండా అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్, క్రియేషన్ బుక్లో రాసుకోవటం దగ్గర నుంచి ఏంజల్స్తో నైట్ టైం ఎలా మాట్లాడాలి, సమస్యలు అప్పులు ఎక్కువైపోయాయి వాటి నుంచి ఎలా బయటపడాలి, ఇంకా మానసిక సమస్యలు, మ్యారేజెస్ అవ్వట్లేదు, జాబ్ రావట్లేదు, ఇలా అన్నీ కవర్ అయ్యేలాగా 3 డేస్ విజువలైజేషన్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. వాళ్ళకి మాత్రం మనం ఈ యొక్క లింక్స్, జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. తక్కువ రోజుల టైం ఉంది కాబట్టి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇకపోతే మనం 1-to-1 personal classes కూడా కండక్ట్ చేస్తుంటాం. మరియు బిజినెస్ క్లాసెస్, ఒక సెలబ్రిటీ కావాలి, ప్రపంచంలో అందరికన్నా గొప్పగా ఎదగాలనే కాంక్షలు ఉంటాయి. కాకపోతే ఇది ఎలా సాధ్యం అని భయపడిపోతూ ఉంటాం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక ఒక మహోన్నతమైన విశ్వశక్తి ద్వారా మనం ఎలా అవుతామో, ఎలా కోరుకోవాలో ఆ సీక్రెట్స్ అవన్నీ అన్ని తెలియక ఇప్పుడున్న సమస్యలు చిక్కుకుపోయి అంతా వ్యతిరేకంగా కనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. ఆ లోపల నెగిటివ్స్ అనేవి అంత కొండలా పెరిగిపోయాయి. వారిని విశ్వంతో కనెక్ట్ అయినవ్వకుండా ఆ చెడు శక్తులు అడ్డుపడుతూ ఫ్రేమ్స్ కింద ఏర్పడుతూ ఉంటాయి. వాటన్నిటిని తొలగించుకోవటం దగ్గర నుంచి, ఆ నెగిటివ్ బ్లాక్స్ రిమూవ్ చేయటం దగ్గర నుంచి, Hooponoponopono ఇవన్నీ కూడా ఇందులో కొత్తగా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ప్రతి క్లాసు అంటే వారికి ఏం కావాలో వారికి ఉన్న సమస్యలను బట్టి వారికి చెప్పే క్లాసు వేరే వారికి ఉండదు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క డిప్రెషన్, ఒక్కొక్క బాధ, లేకపోతే కోరికలు వేరువేరుగా ఉంటాయి. అందుకనే ఒకరికి చెప్పింది వేరే వారికి పనిచేయదు. ఎవరికి వాళ్ళకే పర్సనల్ క్లాస్ ఉంటుంది. ఆ తర్వాత బిజినెస్ క్లాస్ కావాలంటే బిజినెస్ క్లాస్ ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. లేదు డైరెక్ట్ గా గురువు దగ్గర ఎదురు కూర్చుని ఫేస్ టు ఫేస్ కూర్చుని మీకు మాత్రమే స్పెషల్ క్లాస్ కూడా చెప్పడం జరుగుద్ది. మీరు కోరుకుంటే మీ ఫ్యామిలీస్ కూడా చేసుకోవచ్చు.
ఎక్కడున్నా సరే మీరు ఏం అవ్వాలంటే అలా అవ్వడానికి సంబంధించిన రహస్యాలు ఏంటి, ఆ బ్లాక్స్ రిమూవ్ చేసుకోవడానికి సంబంధించిన అనేక అంశాలన్నీ కూడా మీకు తెలియచేయడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని మీకు ఏ క్లాస్ కావాలో బుక్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, ఏంటోనండి నాకు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, ఒక్కరు కూడా నేనంటే పడట్లేదు, ఆఫీస్లో కూడా మొత్తం స్టాఫ్ అంతా ఒక రకంగా ఉన్నారు, నన్ను ఒక్కరినే ఒకలా చూస్తున్నారని చాలా మంది అడుగుతూ ఉంటారు. దీనికి నేనేం చేయాలి అంటూ ఉంటారు. చుట్టాల్లో, బంధువులు ఎక్కడికి వెళ్ళినా సరే సరైన రెస్పెక్ట్ ఇవ్వకుండా, వాల్యూ లేకుండా మాట్లాడుతూ ఉంటారు, అసలు పట్టించుకోరు అంటూ చాలా వేదన చెందుతూ ఉంటారు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, అక్కర్లేని వాళ్ళు, మీరంటే వాల్యూ ఇవ్వని వాళ్ళ కోసం మీరు అసలు ఆలోచించనే ఆలోచించకూడదు. ఫస్ట్ మీరేం చేయాలి, మీ వాల్యూని పెంచుకునే పనిలో పడాలి. ఆ వాల్యూ పెంచుకునేలాగా ఆ జ్ఞానాన్ని, ఆ మాట్లాడే తీరుని, ఆ శక్తిని, ఆ ఎదిగే గొప్ప అవకాశాలు ఎవరిస్తారు మనకి? విశ్వం ఇస్తుంది. ఇక్కడ ఒక రెండో ప్రపంచ యుద్ధం టైంలో ఒక జరిగింది మీకు చెప్తాను. ఒక రష్యన్ సైంటిస్ట్ అనమాట. ఆ రెండో ప్రపంచం యుద్ధంలో రష్యన్ సైంటిస్ట్ ని ఆ జైల్లో పెట్టడం జరిగింది. అంటే ఆ జైలు గోడలు ఒక 100 అడుగుల పైన హైట్ ఉంటాయి. ఇంకా ఆ జైలు నుంచి ఒకసారి అందులో వేశాక తప్పించుకోవటం అనేది ఇంకా ఇంపాసిబుల్. అందరికి తెలుసు ఆ విషయం. అక్కడే మరణిస్తూ ఉంటారు అందరు కూడా. అలాంటి కట్టుదిట్టమైన కఠినమైనటువంటి ఆంక్షలు ఉంటాయన్నమాట. సో అలాంటి దాంట్లోంచి ఆ రష్యన్ వ్యక్తి ఎలా బయటపడ్డాడో మీకు చెప్తాను. అతను డిప్రెషన్ గురవ్వలేదు. ఎందుకంటే తనకి బాబిలోన్ టైంలో విశ్వంతో ఎలా మాట్లాడాలో, విశ్వశక్తి ద్వారా బ్లెస్సింగ్స్ ఎలా జరుగుతాయో, తనలోని ఆత్మ ద్వారా విశ్వం మిరాకిల్ ఎలా చేస్తుందో తనకి కొన్ని తెలుసు. అందుకని తను ఆందోళన చెందలేదు. మిగతా ఖైదీలంతా ఆందోళనతో రకరకాల ఆ పెట్టే హింసకి ఫుడ్ తక్కువ పెట్టడం ద్వారా వాళ్ళు మరణిస్తూ ఉంటూ చూసేవాడు అతను. సో తను ఒకటే నిశ్చయించుకున్నాడు, నేను ఇందులో నుంచి బయటపడాలి. ఎలా బయటపడాలి అని ప్రతి రాత్రి పూట తను తనలోని ఆత్మ ద్వారా విశ్వంలోకి ఇలాంటి కోరికల్ని పదే పదే పంపించేవాడు. ఎందుకని? ఈ జైలు రికార్డులోంచి తన పేరు మాయమైనట్టు, ఇక్కడ తను ఉన్నట్టే ఈ జైలు అధికారులు గుర్తించనట్టు, తను యుఎస్ వెళ్ళినట్టు అమెరికాలో, ఆ అమెరికాలో తన గర్ల్ ఫ్రెండ్ తో కలిసి షాపింగ్ చేస్తూ, విహారయాత్రలు చేస్తూ, మూవీకి వెళ్తూ, రకరకాల ఆనందాలను పంచుకుంటూ ఆమెతో జీవితం గడుపుతున్నట్టుగా దీన్నే నమ్మకంతో నాలో ఉన్న అంతులేని మేధస్సు, నేను ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేశానో ఆ కోరికలను నిజం చేస్తుంది. అతను ఒకట్లే చెప్పేవాడు, ఈ జైలు గోడల బయట ఉన్న చెట్లు ఆ గాలులు వీస్తున్నది న్యాచురల్ గా ఎంత నిజమో, నేను పంపించినటువంటి ఈ ఆలోచనలను అంతే నిజం చేస్తుంది మహోన్నతమైన విశ్వమేధస్సు యొక్క ఆశీస్సులతో అంటూ ఆ ఊహల్లో తేలియాడుతూ తను అమెరికా వెళ్ళినట్టు, అక్కడ తనకున్న ఒక ఆత్మీయురాలు గర్ల్ ఫ్రెండ్ తో కలిసి జీవితాన్ని పంచుకుంటూ ఎంజాయ్ చేస్తూ షాపింగ్ చేస్తూ రెస్టారెంట్లకు వెళుతూ ఆ పెద్ద పెద్ద షాపింగ్ మహాల్లో షాపింగ్ చేస్తున్న ఫీలింగ్స్ ని తనని హగ్ చేసుకుని ఆ ప్రేమను వ్యక్తం చేస్తూ వాళ్ళిద్దరు ఎలా ఉంటారో అది కళ్లకు కట్టినట్టుగా తను దాన్నే విజువలైజేషన్ చేసేవాడు. ఇలా చేస్తూ ఉండగా సడన్ గా ప్రతిరోజు వాళ్ళు అటెండెన్స్ వేస్తూ ఉంటారు. ఆ అటెండెన్స్ లో తినేది 15వ నెంబర్ అనమాట. 14 అనే నెంబర్ వరకు ఆ యొక్క వార్డెన్ జైలు అధికారి పిలుస్తూ 14 అనగానే 15 నెంబర్ పిలవాలి. ఆ 14 పూర్తయిన వెంటనే ఇంకో నెంబర్ పిలవటానికి వెనకనున్న పై ఆఫీసర్లు ఇతన్ని పిలిచేవాడు. కరెక్ట్ గా ఆ నెంబర్ 14 అన్న తర్వాత వెంటనే వెనక్కి చూస్తూ ఆ ఫైల్ అక్కడ పెట్టేసి అతను వెళ్ళేవాడు. వచ్చి 15 అని పిలవకుండా 16 అని పిలిచేవాడు. తనకు తెలియకుండానే అలా జరుగుతూ ఉండేది. అంటే ఈ 15 అనే నెంబర్ లేదని, రికార్డులో కూడా లేదని వాళ్ళకి అర్థమైపోయింది. అసలు 15 లేదు, అవును 14 తర్వాత 16 అంటున్నాను ఏంటి, నేను 15 అనాలి కదా అన్న ఆలోచన కూడా లేకుండా విశ్వం అట్లా చేసింది. అతను నడుచుకుంటూ ఆ జైలు గేట్లో నార్మల్ గా తీసుకుంటూ వెళ్ళిపోతాడు బయట. ఎవరు గుర్తించరు, అలా అసలు అబ్జెక్షన్ పెట్టరు, అసలు వాళ్ళు చూడను కూడా చూడరు. అలా విశ్వం వాళ్ళ యొక్క కళ్ళు వాళ్ళ మైండ్ లో ఇతను లేడు అన్న దాన్ని నింపేసి అరేంజ్ చేసేసింది అనమాట. ఈ 15 నెంబర్ని అరేంజ్ చేసేసింది. ఈ వ్యక్తి న్యాచురల్ గా బయటికి వెళ్ళిపోతుంటే కూడా ఆపాలి, ఈ వ్యక్తి వెళ్తున్నాడనే ఆలోచన వాళ్ళ కంటికి కనపడకుండా చేసింది మిరాకిల్. అతను అట్లా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత పాత స్నేహితులు, అప్పట్లో ఉన్నటువంటి స్నేహితులను కలిసి అక్కడ ఒక స్టార్ హోటల్లో వాళ్ళ స్నేహితులకు సంబంధించినటువంటి ఒక పెద్ద విందు భోజనం ఫంక్షన్ జరుగుతుంటే తనని వాళ్ళు ఆహ్వానిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్లో, స్టార్ హోటల్లో అమెరికా ఫ్యామిలీ ఒక విందు భోజనం చేస్తూ ఉంటారు ఒక టేబుల్ దగ్గర. దీన్ని కూడా ఆపోజిట్ లో కూర్చున్నప్పుడు మాట మాట కలిసి ఆ మాటలు కొద్దిసేపు కంప్లీట్ అయిన తర్వాత ఇతను ప్రతిదానికి thank you చెప్పడం మొదలు పెట్టినప్పుడు వాళ్ళు ఇతన్ని వాళ్ళ ఇంటికి, యుఎస్ ఇంటికి అతిథిగా రమ్మని అడుగుతారు. సో వాళ్ళే దగ్గరుండి తీసుకుని వెళ్ళి అక్కడికి అతిథిగా వెళ్ళిన తర్వాత తను కోరుకున్న విధంగా గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. ఆ అమ్మాయితో కలిసి వాళ్ళ కారులో అమెరికాలో న్యూయార్క్ నగరంలో ఆ సిటీలో అత్యంత ఖరీదైన షాపింగ్స్ కి, రెస్టారెంట్ కి వెళుతూ తను జైల్లో ఉన్నప్పుడు ఏ ఆలోచనలు అయితే ఆలోచనలు రిలీజ్ చేశాడో బయట ప్రపంచంలో యాజ్ it is గా కోరుకున్న అమ్మాయితో ఆ షాపింగ్ కాంప్లెక్స్ లో ఆ వీధులు తన మైండ్ లో న్యూయార్క్ నగరంలోని ఆ వీధులు, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ లో, హోటల్స్ అంత రియల్ గా న్యాచురల్ గా చూశాడో సేమ్ అవే పిక్చర్స్ యాజ్ it is గా అదే రెస్టారెంట్లు, అవే షాపింగ్ మాల్స్ తన కళ్ళ ముందు ఆ అమ్మాయి కోరుకున్న అమ్మాయిని ఎలా అయితే కోరుకున్నాడో అవన్నీ న్యాచురల్ గా జరిగేసరికి తన కళ్ళ వెంట నీళ్లు వచ్చాయన్నమాట. అంటే మన మనసులో చూసింది బయట ప్రపంచంలో ఖచ్చితంగా ఉంటుందని నిరూపితమైంది. ఇది జరిగిన స్టోరీ అన్నమాట. అలాగే మన జీవితంలో బయట ప్రపంచంలో ఎవరో మనల్ని గుర్తించట్లేదు, వ్యతిరేకిస్తున్నారు అంటే దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సిన దాన్ని మనం సృష్టించాలి. ఆ విశ్వంలోకి ప్రతి రాత్రి పూట మీకేం కావాలో పదే పదే ఈ ప్రపంచం నాకు అనుకూలంగా మార్చావు, నాకు మహోన్నతమైన విశ్వ మేధస్సు తోడుగా ఉంది, ఏంజల్స్ ని నాకు రక్షణగా ఉంచుతుంది, నా జీవితం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది, నన్ను అందరూ ప్రేమిస్తున్నారు, నాకు ఈ ప్రపంచం అంతా అనుకూలంగా మారిపోయింది అంటూ మీకు ఎలా కావాలో, ఎలాంటి బంధువులు కావాలి, ఎలాంటి రిలేషన్ కావాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి, ఎలాంటి జాబ్ కావాలి, ఎలాంటి కంపెనీ పెట్టాలి, ఆ కోరికలను పదే పదే స్ట్రెస్ అంతా తీసేసి ప్రేమతో కృతజ్ఞతతో మీకు కావాల్సిన ప్రపంచాన్ని మీ కళ్ళల్లో మీరు చూడాలి, మీ మనసులో. అది బయట ప్రపంచంలో ఖచ్చితంగా ఉంటుంది. ఇది అనేక మంది జీవితాల్లో జరిగింది. రోండా బర్న్ ఆస్ట్రేలియా నుంచి అమెరికా వెళ్ళాలనుకుంది, అలా వెళ్ళింది, మొత్తం మారిపోయింది కంట్రీ కూడా. సో ఇక్కడ మనకు కావాల్సిన దాన్ని మనం సృష్టించుకోకుండా వాళ్ళెవరో నన్ను ప్రేమించట్లేదు, వీళ్ళెవరో నన్ను గుర్తించట్లేదు, నన్ను నాకంతా వ్యతిరేకంగా మారిపోయారంటూ స్ట్రెస్ గురైపోయి ఇంకా వాళ్ళు పెయిన్ ఎక్కువగా రిలీజ్ చేస్తూ దాన్ని విశ్వంలో పంపిస్తూ ఇంకా ఈ ప్రపంచం ఎక్కడికైనా వ్యతిరేకత అయిపోతుంది. సో మీరే పంపిస్తున్నారు. నిజంగానే వాళ్ళు వ్యతిరేకించి ఉండొచ్చు, కుటుంబ సభ్యులు అయిన వాళ్ళు, బంధువులు మీరంటే ఇష్టం లేక ఉండొచ్చు, నిజమే కావచ్చు. మీ ప్రపంచాన్ని, మీకు కావాల్సిన రిలేషన్స్ ని, మీకు ఎలాంటి ప్రపంచంలో ఎలాంటి మనుషులు ఉండాలో మీరు సృష్టించుకునే రైట్స్ మీకున్నాయి. అలాంటి కోరికలను విశ్వంలో పంపించడం కోసం విశ్వ గురువుల ద్వారా మీరు నేర్చుకున్నప్పుడు రేపటి భవిష్యత్తు మీకు ఎలా ఉండాలో అలాంటి భవిష్యత్తు, అలాంటి సిటీ, అలాంటి కంట్రీ, అలాంటి లైఫ్ పార్ట్నర్, అలాంటి బిజినెస్, అలాంటి ఆరోగ్యం, ప్రకృతి, అలాంటి మనుషులు మీ కళ్ళ ముందు ఖచ్చితంగా కనిపిస్తారు. ఇది నిజ జీవితంలో అనేక మంది జీవితాల్లో జరిగింది. మనకు కావాల్సిన దాన్ని మనం సృష్టించకుండా నిందారోపణలు చేస్తూ వాళ్ళు ఇలాగే ఉన్నారు, నన్ను వ్యతిరేకిస్తున్నారంటే మీరు ఇంకా వాటికి వాటర్ పోసి ఆ వ్యతిరేకతను పెంచినట్టు అవుతుంది అనమాట. ఒక మొక్కకు వాటర్ పోస్తే ఎలా చిగురిస్తుందో వ్యతిరేకతని పదే పదే సృష్టించకూడదు. నిజంగా ఈ ప్రపంచం మీకు వ్యతిరేకంగా ఉన్నా సరే మీరు విశ్వాన్ని నమ్మితే మీలోని ఆత్మ ద్వారా ఈ ప్రపంచాన్ని మీకు దాసోహం అయ్యేలా చేస్తుంది. ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా సరే మీకు ఆలోచన అనుకూలంగా మార్చేస్తుంది అందరినీ, అన్నిటినీ కూడా. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న వందల కోట్ల మంది ఆత్మలన్నీ కూడా విశ్వశక్తిలో రిమోట్ కంట్రోల్ గా ఉన్నాయి. విశ్వాన్ని వ్యతిరేకించి ఒక పెద్ద అధ్యక్షుడైనా 100 కోట్ల సైన్యమైనా సరే మీకు వ్యతిరేకంగా ఉన్నా మీరు భయపడిపోతూ ఉంటారు. ఏమని? వాళ్ళంతా ఒక్కటైపోయారు, మేము సింగిల్ గా అయిపోయాం అంటూ ఉంటారు. మీరు విశ్వాన్ని నమ్మండి, వాళ్ళు ఓడిపోతారు. సెకండ్ పార్ట్ కూడా విశ్వానికి వ్యతిరేకంగా ఎవరు కూడా నిలబడలేరు. ఎంత సైన్యం ఉన్నా, ఎన్ని పొలిటికల్ డిపార్ట్మెంట్లు ఉన్నా, వాళ్ళంతా ఏకమైపోయినా, మీరు సింగిల్ గా ఉన్నా, మీరు విశ్వంలోకి చూస్తూ ప్రేమతో నాకు ఒక అంతులేని మేధస్సు, ఒక మహోన్నతమైన శక్తి, సర్వకాలాలు ఎల్లా కాలాలు ఉండే శక్తి నాకు తోడుగా ఉంది అంటూ మీరు చిరునవ్వు నవ్వి ఆ వ్యక్తి ఆ శక్తికి thank you చెప్తే వాళ్ళు మీ కళ్ళ ముందు దాసోహం అయిపోతారన్నమాట. ఇది నిజం, నమ్మాలి. ఎంతమంది వ్యతిరేకించినా సరే మీరు భయపడకూడదు. నాకు ఏదో నేర్పించడానికి ఇలా జరిగింది. వ్యక్తులు, ప్రపంచం, మనుషులు ఎలా ఉంటారో, నేను ఏ సందర్భంలో ఎలా ఉండాలో నాకు ఒక ఆలోచన రప్పించి నిజ జీవితంలో నేను రేపు ఎలా నడుచుకోవాలో నాకు ఒక ఎక్స్పీరియన్స్, నాకు ఏదో మంచి చేయడానికి ఇలా చేసింది, thank you universe అని చెప్పి మీకు ఎలా కావాలో ప్రతి రాత్రి ఆ కోరికలను విశ్వంలోకి ప్రేమతో పంపించాలి. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో పంపించాలి. చాలా ఇష్టంగా ఆ ప్రపంచాన్ని మీరు సృష్టించుకోవాలి. సో అలా సృష్టించుకోవటం రావట్లేదు అంటే నెగిటివ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు నెగిటివ్ రిలేషన్ చేయటము, మనుషులతో తిరగటము, రకరకాల చుట్టుపక్కల వాతావరణం ఆ విధంగా మైండ్ లో నింపేసుకోవటం ద్వారా ఈ ఐడియా రాదు. ఆ నెగిటివ్స్ పోవటానికి గురువు ద్వారా మీరు నేర్చుకున్నప్పుడు సరిగ్గా ఎలా విజువలైజేషన్ చేయాలి, సరిగ్గా మన కోరికల విశ్వంలోకి ఎలా పంపించాలి, మనకు కావాల్సిన దాన్ని ప్రపంచాన్ని మనమే సృష్టించాలి. మనం సృష్టించకుండా దానికదే ఏ మిరాకిల్ జరగదు. మనకి ఎలాంటి ప్రపంచం కావాలి, ఏ కంట్రీలో ఉండాలి, ఏ కంపెనీలో, ఎంఎన్సీ కంపెనీలో సీఈఓగా చేయాలి, లేకపోతే మనమే కంపెనీ పెట్టాలి, ఏ ప్రొడక్ట్ రన్ చేయాలి, ఎంత ఆరోగ్యకరంగా ఉండాలి, ఎలాంటి ఫ్రెండ్ కావాలి, లైఫ్ పార్ట్నరా లేకపోతే రిలేషనా, కోరుకునే సర్వ హక్కులు మనకున్నాయి. భయపడితే భయం తాలూకు లక్షణాలు మనకు వస్తూ ఉంటాయి. ప్రేమను వ్యక్తం చేస్తూ పదే పదే విశ్వంలోకి నాకు నువ్వు తోడుగా ఉన్నావు, నాకేం కావాలో, రేపటి భవిష్యత్తు ఎంత గొప్పగా ఉండాలో, ఎలాంటి రంగంలో నేను అడుగు పెట్టాలో, ఏ ప్లేస్ లో ఉండాలో నువ్వే నాకు మార్గ నిర్దేశం చేస్తావంటూ thank you చెప్తూ ఈ వాక్యాలనే 24 గంటలు మీరు పంపిస్తూ ఉండాలి. నాకు విశ్వం తోడుగా ఉంది, నాకు ఏంజల్స్ రక్షణగా ఉన్నారు, నా రేపటి భవిష్యత్తు బ్యూటిఫుల్ గా ఉంటుంది, ప్రేమతో కూడుకున్న మనుషులు, మంచి ప్రకృతి, మంచి డబ్బు, మంచి సంపదలు సమస్తం నాకు అనుకూలంగా ఉన్నాయి. Thank you universe. ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను అన్నిటిని నాకు అనుకూలంగా చైతన్యపరిచి మిరాకిల్ చేసినందుకు, నా కోసమే పునఃసృష్టి చేసినందుకు thank you so much అంటూ అన్ని కృతజ్ఞతలే.
పాజిటివ్ మాటలే, ప్రేమతో కూడుకున్న వాక్యాలే, శరీరం అంతా పులకించిపోతూ యాక్షన్స్, అనుభూతులు, ప్రేమ ఇవన్నీ రిలీజ్ అవ్వాలి. అప్పుడు వాటికి పవర్ ఏర్పడుతుంది అనమాట. మనం ఒక మంచి మాటలు మాట్లాడకుండా అక్కర్లేని విషయాలు మాట్లాడుతూ ఉంటే అక్కర్లేని విషయాలు మన జీవితంలోకి వస్తాయి. కాబట్టి మనకి ఏం కావాలో వాటి గురించి ఆలోచించాలి. ఫుల్ఫిల్ అయిపోయి జీవితం బాగున్నట్టు thank you చెప్తూ ఉండాలి. మనం చేసే సేవ ఈ ప్రపంచానికి మేలయ్యిందై ఉండాలి. అంటే మన నుంచి కూడా ఈ ప్రపంచంలోకి మంచి వెళ్ళాలి. సో నాకు మంచి కావాలని అడుగుతున్నాం, మనం చేస్తున్నామా? ఏ రూపంలోనైనా సరే మన నుంచి కూడా సేవ వెళ్ళాలి. ఒక మేడం ఉన్నారు, చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆస్తి చాలా ఉంది, కానీ నమ్మకస్తులు ఎవరూ లేరు. డిప్రెషన్ లో బాధలు ఉండిపోయినప్పుడు సో ఏం చేయాలో మనం చెప్పినప్పుడు 40 సార్లు హోపోనోపోనో చేస్తూ రాత్రిపూట్ల తను ఎలా కోరుకోవాలని కోరుకున్న తర్వాత తన జీవితంలో ఆ డిప్రెషన్ అంతా బయటకు వెళ్ళిపోయి చాలా విలువైన వ్యక్తులు తనకు తోడుగా ఉన్నారు. సడన్ గా తనకి రాత్రుళ్ళు మంచి స్మెల్ వచ్చేది. తను కీ పాయింట్స్ అన్ని తనకు నేర్పించినప్పుడు ఆ స్మెల్ కి తను చాలా మంత్రముగ్ధులు అయిపోయి, అంటే ఆ స్మెల్ వచ్చినప్పుడు ఆ స్మెల్ కి ఈ ప్రపంచంలో అలాంటి పెర్ఫ్యూమ్ ఎక్కడ దొరకదన్నమాట. ఒక ఏంజల్స్ వచ్చినప్పుడు మాత్రమే ఆ స్మెల్ వస్తుంది. ఆమె ఆనందానికి హద్దులు లేవు. అంటే అంతకితం బ్యాడ్ స్మెల్ వచ్చేది తనకి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా నేర్చుకోక ముందు డిప్రెషన్ లో ఉంటూ చాలా ఏడుస్తూ రాత్రిపూట్ల పడుకుంటూ ఉంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉండేదంట చుట్టూ. సో ఇలా ఎందుకు వస్తుందని అడిగినప్పుడు నేను చెప్పాను, రాక్షసులు, గోస్ట్లు, చెడు శక్తులు అట్లా ఉన్నప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఏ ఇంట్లో అయినా సరే బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే చెడు శక్తులు ఉన్నాయని అర్థం. దానికి ఎలా శుద్ధి చేయాలి అవన్నీ చెప్పిన తర్వాత రాత్రిపూట విశ్వంలోకి తన చిరునవ్వుతో, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, గార్డియన్ ఏంజల్స్ ని రక్షణగా ఉంచావు, ఈ ప్రకృతిని, నా ఇంటిని, నా అన్నిటిని నాకు అనుకూలంగా మార్చి నీ ప్రేమను కృమ్మరించి నాకు ఎంతో ఆత్మీయతనిస్తూ నా జీవితంలో ఆరోగ్యం, ఆనందం, యవ్వనం అన్నీ ఇచ్చావు, thank you అంటూ ఎక్కువ సార్లు మనం చెప్పినవన్నీ చెప్పమన్నప్పుడు అలా నిజాయితీతో ఆమె చెప్పినప్పుడు కొద్ది రోజుల్లోనే ఆ చేంజెస్ కనిపించాయి. తనకి జీవించాలని కాంక్ష పెరిగిపోయింది. అంటే అందుకేతో నాకెందుకు ఈ జీవితం అనిపించింది, ఆ విరక్తి అనిపించింది, డిప్రెషన్, ఏడుపు ఏడుస్తూనే ఉండేది నైట్ అంతా. సో ఎవరి జీవితంలో అయినా సరే ఒక రష్యన్ జైల్లో ఉన్న వ్యక్తికే కాదు, ఆమెకే కాదు, మనకి ప్రతి ఒక్కరికి మిరాకులు జరుగుతాయి అన్నమాట. అంటే ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ఏదైనా అయ్యే హక్కు. దాన్ని మనం సృష్టించాలి. జీవితం బాగాలేదని ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. బాగుంది, ఎలా బాగుంది, దాన్ని క్రియేట్ చేయాలి. ఆ క్రియేషన్ బుక్ లో రేపటి భవిష్యత్తు, రాబోయే 2026 ఎంత క్యూట్ గా ఎంత బాగుండాలో ముందే డిజైన్ చేయాలి. ఆ రూపకల్పన మనమే చేయాలి. అందుకనే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ప్రతి వ్యక్తి కూడా గురువు ద్వారానే ఈ ప్రపంచంలో ఆ స్థాయికి వెళ్ళారు. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో చాలా హ్యాపీగా ఒక సంబరాలు జరుపుకునేలా మీ కుటుంబం ఎప్పుడు ఆనందకరంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.